WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి అమావాస్యకి ఆ ప్రత్యేకత చెప్తారు, ఆ రోజున మనం ఎలా వినియోగించుకోవాలో చెప్తూ ఉంటారు. రేపు వస్తున్న amavasya గురించి చెప్పండి. ఆ రోజు అసలు ఇంట్లో ఏం చేసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలకి ప్రత్యేకత ఈ amavasya ముఖ్యంగా?
వైశాఖ బహుళ amavasya ఇది చాలా విశేషమైనటువంటి రోజు నాన్న.
వైశాఖ మాసం.
వైశాఖ మాసం 4 మాసాల్లో ప్రధానమైనటువంటి మాసం. మనకి 12 మాసాలు, 12 మాసాల్లో 4 మాసాలు విశేషమైనటువంటివి. దాంట్లో వైశాఖ మాసం కూడా చాలా విశేషమైనటువంటి మాసం. ఇక్కడ amavasya 2 రోజులు వచ్చింది నాన్న ఈసారి మనకి. తిథిద్వయం అంటాం, అంటే ఒకటే రోజు 2 తిథులు వస్తూ ఉంటాయి. అలాగే 2 రోజులు తిథిద్వయం కలిగింది. ఎలా అంటే 26వ తారీఖు చతుర్దశి ఉంది, amavasya వచ్చింది. 27వ తారీఖు amavasya ఉంది, పాడ్యమి వచ్చింది, జ్యేష్ఠమాసం వచ్చింది. ఇక్కడ 2 రోజులు మనం ప్రధానంగా అమావాస్యను తీసుకోవచ్చు. రాత్రి గల amavasya 26వ తారీఖు అవుతుంది, సూర్యోదయానికి కలిగినటువంటి amavasya 27వ తారీఖు అవుతుంది. 2 రోజులు కూడా ప్రధానమైనటువంటి రోజులుగా తీసుకోవచ్చు. దీంట్లో విశేషమైనటువంటి సమ్మేళనం ఏంటి అంటే 26వ తారీఖు సోమవారం సోమావతి amavasya అవుతుంది. 27వ తారీఖు మంగళవారం amavasya. అసలు ఆ రెండు కూడా చాలా విశేషమైనటువంటి కలయిక. ఇక్కడ మంగళవారం amavasya, రోహిణీ నక్షత్రం, ఇక్కడ చంద్రుడు, రవి, అలాగే కుజుడు 27వ తారీఖు. 26వ తారీఖు వచ్చేసరికి సోమావతి amavasya. సోముడు అంటే చంద్రుడు, amavasya అంటే అధిష్టాన దేవత సూర్యుడు. ఈ ఇద్దరి కలయిక. ఈ 2 రోజులు చాలా విశేషమైనటువంటివి. అలాంటిది వైశాఖ మాసంలో రావడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. ఇహ 26వ తారీఖు కానీ 27వ తారీఖు కానీ ఇప్పుడు మనం పితృదేవతల కార్యాలు చేస్తుంటాం నాన్న. అవి మధ్యాహ్న సమయంలో ఉండేటువంటి తిథిని బట్టి మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, పితృదేవతా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
అవును అవును.
మరి 26వ తారీఖు ఉదయం పూట వరకు లేదు కదండి, మరి 27వ తారీఖు చేసుకోవాలా 26వ తారీఖు చేసుకోవాలా అంటే ఎప్పుడైతే చతుర్దశి పూర్వకమైనటువంటి amavasya ఉంటుందో, adivaram amavasya ఆషాఢ మాసం ఆశ్లేష నక్షత్రం కలిసి వస్తే ఎంత బలంగా ఉంటుందో అంత బలమైనటువంటి రోజు చతుర్దశి amavasya కలిసి వచ్చిన రోజు.
మీరు చతుర్దశి కూడా చేసుకోవచ్చు అని చెప్పారు కదా, సో అది మళ్ళీ amavasya కలిసి వచ్చిందంటే
పితృకార్యం తప్పనిసరిగా నాన్న యమధర్మరాజు కానీ అలాగే పితృదేవతలకు కానీ చాలా విశేషమైనటువంటి రోజులు చతుర్దశి amavasya తిథులు.
చతుర్దశి amavasya.
అలాగే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుద్ధైక త్రయోదశి, ఈ మూడు కూడా పితృకార్యాలకు చాలా విశేషం. దీంట్లో దశమి కూడా వాడవచ్చు, నవమి కూడా, అష్టమి నవములు కూడా పితృకార్యాలకు వాడుకోవచ్చు. వీటిల్లో ప్రాధాన్యమైనటువంటివి ఏవి అంటే మూడే: చతుర్దశి, amavasya, శుద్ధైక త్రయోదశి అయినటువంటివి. పౌర్ణమి పర్లేదు, ఇవి విశేషమైనటువంటివి. ఇక్కడ వైశాఖ మాసంలో, కార్తీక మాసంలో, ఆషాఢ మాసంలో, మాఘ మాసంలో సముద్ర స్నానం చేయమని శాస్త్రం. ఈ 4 మాసాల్లో సముద్ర స్నానం తప్పనిసరిగా చేయాలి అనేటువంటిది ఒక శాస్త్రంగా చెప్పబడుతుంది.
అవును.
అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సముద్ర స్నానం చేయడం అనేది అందులో చిట్ట చివరి రోజు.
అవును.
ఇప్పుడు చాలామంది అంటే ఇది చెప్పక తప్పట్లేదు నాన్న, సముద్ర స్నానం amavasya రోజున చేయకూడదు అని చెప్పి కొంతమంది చెప్పారు. కానీ కార్తీక మాసంలో amavasya రోజునే కదా నాన్న చిట్ట చివరి స్నానం చేసేది,
అవును కదా, అవును.
అవునా?
నెలంతా చేయకపోయినా కనీసం లాస్ట్ రోజు ఖచ్చితంగా చేస్తాం, అదే amavasya రోజే వస్తుంది.
చేస్తాం కదా.
అవును.
కాబట్టి ఏ అమావాస్యకైనా సరే పితృదేవతలకు కానివ్వండి, సముద్ర స్నానం కానివ్వండి. సముద్ర స్నానం అంటే సముద్రంలో ఏముంటుంది నాన్న? ఉప్పు ఉంటుంది.
ఉప్పు.
మనకి పట్టిన తుప్పు మొత్తం వదిలిపోయేటువంటి సముద్ర స్నానం ఏదైనా ఉందంటే amavasya రోజున ఎవరైతే స్నానం చేస్తారో అందులో ఈ 4 మాసాలు వచ్చేటువంటి amavasya ఇంకా చాలా ప్రధానమైనటువంటిది పోవడానికి.
amavasya కూడా నెగిటివిటీ పోవడానికి ఎక్కువ ఉపయోగించుకుంటాము మనము.
అంతే కదా. జనరేషన్ జనరేషన్ అని మనం అనుకుంటున్నాం. ఈ జనరేషన్ ఇంత సెన్సిటివ్గా అవ్వడానికి, ఇన్ని బాధలు పట్టడానికి గల కారణాలు ఏంటంటే ఎన్నో తరాల క్రితం మన వాళ్ళు చేసినటువంటి తప్పులు కావచ్చు, లేదంటే మన వాళ్ళు చేసినటువంటి పాపాలు కావచ్చు. అవే ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి దుఃఖాలకి, కష్టాలకి, నష్టాలకి కారణం అని చెప్పి చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. కాబట్టి ఇలాంటి మనకున్నటువంటి ఏ కష్టమైనా కావచ్చు, ఏ ప్రభావమైనా కావచ్చు, మనం పూజలు చేస్తున్నాం, మేము ఆయాగం చేశామండి, ఈ హోమం చేశామండి. మొన్న ఎవరు వచ్చారు నా దగ్గరికి, చండీ హోమం చేశాం గురువు గారు, దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మాకేం ప్రభావం లేదని చెప్పారు. 4 లక్షల రూపాయలు చండీ హోమం చేస్తున్నామన్న ఆలోచన ఉంది, కానీ దానికి ముందు ఏం చేయాలన్న ఆలోచన ముందు కలగటం ఎవరు చెప్పట్లేదు కూడా తొందరగా, ఒక మాట చెప్పాలంటే. కాబట్టి వీటన్నిటికీ అంటే ఇవన్నీ చేస్తే రావాల్సినటువంటి ఫలితం రాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఒక్కసారి పునరాలోచన కొంచెం డీప్గా వెళ్ళి ఆలోచిస్తే దానికి కారణమే పితృదోషం, స్త్రీ శాపం అవుతుంది. ఈ రెండు నివారణ కలిగితే, దోష నివారణ కలిగితే, ఇంట్లో పూర్వకాలంలో సెకండ్ మ్యారేజ్లు చేసుకొని ఉండడం, ఇల్లీగల్ కాంటాక్ట్స్తో ఉండడం, మన ఇంట్లో పూర్వీకులు 60 సంవత్సరాల లోపల cancer, heart problem, kidney problem, liver, brain stroke, suicide, accidents, fire accidents, water accidents, murders, ఇట్లాంటి కారణాల వల్ల చనిపోయి ఉండటం, ఇవన్నీ కూడాను ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి బాధలకు కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి దోషాలు, స్త్రీ శాపం అంటే ఒకటే చెప్తానన్న, రాబోయే తరాల్లో మ్యారేజెస్ జరుగుతాయి, ఒక పర్సన్ సెన్సిటివిటీ పెరుగుతుంది, ఎమోషనల్ మైండ్ హైపర్ ఉంటే హైపర్ ఉంటారు, లేకపోతే అసలు కంప్లీట్ డల్ ఆటిజం.
స్త్రీ శాపం వల్ల ఎలాంటి?
అలాగే ముఖ్యంగా వివాహాలు చేసుకోము అనేటువంటి ఒక మొండితనం, వచ్చిన సంబంధాలన్నీ కూడా తిరస్కరించడం, లవ్ మ్యారేజ్ అని వెళ్తున్నారు, అది కాగానే మరలా కొన్ని రోజులకు బ్రేకప్, బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడ అడ్జస్ట్ అవ్వలేనటువంటి మెంటాలిటీ, ఇక్కడ అబ్బాయిల్ని అంటాం కాదు, అమ్మాయిలు కూడా మనం చూసుకోవాలి అంటే వీళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వలేనటువంటి మెంటాలిటీ, ఇండివిజువాలిటీ ఓవర్గా రావటం, ఇవన్నీ కూడా గల కారణాలు అవుతున్నాయి. ఇవి ఇండివిజువాలిటీ రావచ్చు, కానీ ఎప్పుడు కూడాను స్త్రీకి 3 దశల్లో ముగ్గురు తప్పనిసరిగా ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. చిన్నప్పుడు తండ్రి, వివాహం అప్పుడు భర్త, వివాహం అయిపోయి వృద్ధాప్యంలో కొడుకు. 3 దశల్లో కూడా మగవాళ్లే తోడుంటున్నారు కదా.
అవును
అంటే రక్షకులుగా చెప్తున్నారు, మీ బాడీ గార్డ్స్. మీరు అది గమనించండి, మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయడం కాదు, మీ బాడీ గార్డ్స్ మిమ్మల్ని సంరక్షించడం కోసం ఉండేటువంటి 3 దశల్లో ముగ్గురు మగవాళ్లే బాడీ గార్డ్స్గా ఉంటున్నారు.
అవును చేయటం.
ఏం పర్లేదు, మాకు మేము రక్షించుకుంటాం, ఎంత రక్షించుకున్నాం అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే, అవునా? దీంతో పాటు మొండితనం, మూర్ఖత్వం, శాడిజం, సైకోయిజం, సెల్ఫిష్నెస్ నాన్న. ముఖ్యంగా ఇప్పుడు తల్లిదండ్రుల పట్ల కూడా సెల్ఫిష్నెస్ మనం ప్రవర్తిస్తున్నామంటే దానంత మూర్ఖత్వం ప్రపంచంలో ఇంకోటి ఉండదు.
చాలా ఎక్కువ ఉంది ఈ మధ్య సెల్ఫిష్.
చాలా వాడు ప్రేమ కలిగి వాడికి అవసరం ఉంటేనేమో గట్టిగా చమ్మా అని పట్టుకుంటాడు, అవసరం లేకపోతే అదే ఎడంకాలతో దంతూ ఉంటాడు. తీసుకెళ్లి వృద్ధాప్యాల్లో పడి, వృద్ధాప్య దీంట్లో ఓల్డేజ్ హోమ్లో పడేయటం, దాంతోపాటు తద్దినాలు పెట్టకపోవటం, కర్మ శ్రాద్ధం అనేటువంటి శ్రద్ధతో చేయకపోవటం. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి చేసేటువంటి తద్దినం కూడా శ్రద్ధగా చేయకపోతే ఎంత పాపం నాన్న. నీకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు, జీవితాన్ని ఇచ్చారు, ఇంత చదువుని చెప్పించారు, ఇంత చేశారు, ఇంకేం కావాలి కదా. కాబట్టి ఇవన్నీ కూడా పితృదోష స్త్రీ శాప కారణాలు అవుతున్నాయి.
స్త్రీశాపం అంటే గురుగారు మన పూర్వీకులు ఏమన్నా ఆడవాళ్ళను బాధ పెడితే, ఆడవాళ్ళని ముఖ్యంగా బాధ పెడితే వస్తుంది.
ఆడవాళ్ళని బాధ పెట్టడం, ఇంట్లో భార్య ఉండగా ఇంకో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోవడం, భార్య ఉండగానే పిల్లలు పుట్టలేదని చెప్పి పెళ్లి చేసుకొని వాళ్ళకి సంతానం కలిగిన తర్వాత మరలా మొదటి భార్యకి సంతానం కలుగుతుంది. అప్పుడు ఏమవుతుంది మరి? కొన్ని రోజులు వెయిట్ చేస్తే అయిపోయింది కదా, వీళ్ళకి సంతానం కలిగేది కదా.
అవును.
అప్పుడు ఇంట్లో ఉన్న ఆడ ఫస్ట్ ఆవిడ బాధపడుతుందా లేదా కదా.
పూర్వం ఇలాంటివి ఎక్కువ ఉండే కదా గురుగారు.
ఎక్కువ ఉండేవి నాన్న, హింస ఎక్కువగా ఉంటాయి. కొట్టడం, తన్నటం, చంపటం కూడా దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. నరకం చూపించి చంపేవాళ్ళు,
అత్త కోడళ్ళు గొడవలు కూడా పూర్వం ఎక్కువ ఉండేవి.
నరకం చూపించి చంపిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును అవును.
పెట్రోల్ పోసి, కిరోసిన్ పోసి, గ్యాస్ స్టవ్లు అంటించి, ఎన్ని రకాలుగా షాక్, కరెంట్ షాక్ కొట్టేట్టుగా చేసి భర్త కూడా వాళ్ళకి తోడయ్యేవాడు. దీనివల్ల ఏమవుతుంది, రాను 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 మగపిల్లలు పుట్టడం ఆగిపోతుంది, కేవలం ఆడపిల్లలు మాత్రమే.
కట్న వేధింపులు కూడా ఎక్కువ ఉండేవి అప్పట్లో.
చాలా వరకట్న వేధింపులు, న్యూస్ పేపర్ మొత్తం అవే న్యూస్ మనకి దీంట్లో వచ్చేవి, వివిధ భారతిలో న్యూస్ వచ్చేవి, రేడియోలో.
అవే ఉండే.
అప్పట్లో టీవీలు లేవు చిన్నప్పుడు, మా చిన్నప్పుడు. ఆ సాయంత్రం 7ంటికి వార్తలు వచ్చేవి. అక్కడ వింటే వరకట్న వేధింపులు ఇవే ఎక్కువ ఉండేవి.
అంతర్జాతీయ వార్తల కంటే లోకల్లో మన స్టేట్లో జరిగే ఇవే ఎక్కువగా ఉండేవి. సో
ఆ ఎఫెక్ట్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి పడుతుంది కదా గురుగారు.
100% నాన్న. ఇప్పుడు మా తాతగారు ఆస్తి ఇస్తే నేను తీసుకున్నప్పుడు మా తాతగారు ఎవరినో చంపారు, మరి ఆ పాపం నేను తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి.
మరి తప్పనిసరిగా ఆస్తి తీసుకున్నప్పుడు దోషాలు తీసుకోవాల్సిందే. దానికి సింపుల్గా నేను అంతకుముందు కూడా చెప్తా, మనకి హెరిడిటీ అనేటువంటిది వంశపరంపరగా వచ్చేటువంటిది జీన్స్ ద్వారా రోగాలు చెప్తుంటారు డాక్టర్లు. Cancer, heart, kidney, liver, brain, BP, sugar, thyroid ఇట్లాంటివి వంశపరంపరగా వస్తుంటాయని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును అవును.
అసలు ఈ రోగాలు రావడానికి కారణమే కుజ శుక్ర రాహుకేతు గురుగ్రహాలని చెప్తాం. ఈ గ్రహస్థితి ఎక్కడి నుంచి మారుతుంది? మన పూర్వీకులు చేసినప్పటి నుంచి చేసిన ఏవైతే ఉంటాయో అక్కడి నుంచి గ్రహస్థితి నెక్స్ట్ జనరేషన్ మారుతూ ఉంటుంది. అది ఇంకాస్త బలపడుతూ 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 14 తరాల పాటు వెంబడిస్తూనే ఉంటుంది.
14 తరాలు.
ఎవరో చేసిన పాపం, మన పూర్వీకులు చేసిన పాపానికి 14 తరాల పాటు వంశం మొత్తం అనుభవించాలి. దీంట్లో ఇంకోటి కూడా చెప్తానన్న, అంటే లాజిక్ కూడా కాదు, ఉన్న శాస్త్రం. ఎప్పుడో 7 తరాల క్రితం ఒక ఆయన తప్పు చేశాడు, అనుభవిస్తున్నారు. కానీ మళ్ళీ వీడు తప్పు చేస్తాడు. 7వ తరం వాడు మళ్ళీ పెళ్ళాన్ని కొట్టడమో హింసించడమో ఏదో ఒకటి చేయడమో చేస్తాడు. అంతవరకు 7 తరాలు అయిపోయినాయి, మిగిలిన రిమైనింగ్ 7 జనరేషన్సే ఉన్నాయి. కానీ వీడు స్టార్ట్ చేశాడు కదా, మళ్ళీ మళ్ళీ ఇక్కడ నుంచి 14 జనరేషన్స్. ఇది ఎక్కడ అంతం అవుతుంది?
అవదు అవదు.
ఎక్కడైతే ఆడవని హింసించడం ఆగిపోతుందో అక్కడ అంతమైపోతుంది. కాబట్టి అందుకనే మాతృమూర్తి అంటాం, పితృమూర్తి అనంగా మాతృమూర్తి అంటాం.
అవును అవును.
అవునా? తల్లితో సమానమైనటువంటిది ప్రపంచంలో మరొకటి లేదు కాక లేదు కాక లేదు, అనుమానమే లేదు.
లేదు, సృష్టిలోనే లేదు. అవును.
నేను చాలాసార్లు చెబుతుంటా, చెడ్డ బాబాయ్, చెడ్డ పిన్ని, చెడ్డ మామ, చెడ్డ అక్క, చెడ్డ అన్న, చెడ్డ తాత, చెడ్డ అమ్మమ్మ, చెడ్డ నాయనమ్మ అందరూ ఉంటారు. కానీ తెలుగు డిక్షనరీలో చెడ్డ తల్లి అనేటువంటి పదమే లేదు కాక లేదు, రాదు కూడా.
రాదు కూడా.
అలా ఉంటే మాతృత్వానికి కళంకం.
అవును.
కానీ ఇంకొకటి కూడా నాన్న, ఈ మధ్యకాలంలో నా దగ్గర వచ్చిన వాళ్ళు కొంతమంది బాధపడుతున్నారు నాన్న. నేను ఇదే మాట చెప్పినప్పుడు ఇది మీరు తిరిగి రాసుకోవాలండి గురుగారు అన్నారు ఒక అమ్మాయి. ఏమైంది నాన్న అన్న, అమ్మాయి జీవితంలో జరిగినవేవో చెప్పుకుంటూ వచ్చింది. మా అమ్మగారు నా జీవితాన్ని నాశనం చేశారు. నాకు అనిపించింది, అంటే గ్రహస్థితి ప్రతికూలత ఇంత స్ట్రాంగ్గా మైండ్ సెట్ని మారుస్తుందా, తల్లి అనేటువంటి పదాన్ని ఆ స్థాయిని కూడా మార్చేస్తుందా అన్నంత ప్రభావం వాళ్ళ కుటుంబంలో చూపిస్తుంది. నేను నా దగ్గరకు వచ్చినప్పుడు నాన్న, ఇది ఎవరైనా చెప్పొచ్చు, వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఎన్ని తరాల క్రితం నుంచి ఈ దోషం వస్తుందో చెప్తాను నేను చాలామందికి. ఇది ఇప్పటిది కాదండి, ఎన్నో తరంలో మీకు జరిగింది. మీరు మీ ఇంట్లో ఈ దోషం జరిగిన తర్వాత, ఇలాంటి పాపాలు జరిగిన తర్వాత ఈ జనరేషన్లో మీరు పుట్టారని చెప్తుంటాను నేను చాలామందికి. ఎలా చెప్పగలుగుతారంటే నక్షత్రాల వరుస ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి చూసి చెప్పొచ్చు మనం.
అంటే జస్ట్ నక్షత్రం తెలుసుకుని చెప్పేస్తాం.
తప్పనిసరిగా ఎన్ని తరాల క్రితం జరిగిందో చెప్పేసేయచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. నేను ఇప్పుడు తండ్రి జాతకం చూపించుకోవడం నా దగ్గరకు వస్తాను నేను ఒక ఆయన, నేను వాళ్ళ ఒక్క జాతకంతో కూడా నిర్ధారణ చేస్తూ మరలా వాళ్ళ పిల్లల జాతకాలు కూడా అడుగుతా. అందుకని నాకు ఒక్కొక్కటితో మాట్లాడంటే 40 నిమిషాలు గంట సేపు పట్టేది. వాళ్ళ పిల్లల జాతకాలు, వాళ్ళ ఇంట్లో భార్య జాతకం ఇవన్నీ కూడా తీసుకొని నిర్ధారణ చేసుకుంటూ సంపూర్ణంగా ఎంతవరకు వీళ్ళకి ఎన్ని తరాల క్రితం నుంచి వస్తుందో ఏంటో మొత్తం చెప్పుకుంటూ చూసుకుంటూ వస్తా.
అంటే తరాలను బట్టి కూడా ఎఫెక్ట్ ఎక్కువగా తక్కువగా ఉంటుందా గురుగారు?
పెరుగుతుంటుంది నాన్న, తరం మారే కొద్దీ ఎఫెక్ట్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి వీళ్ళందరూ కష్టాలు అనుభవిస్తున్నారంటే దాదాపు 6-7 తరాల క్రితం జరిగినటువంటి దోషాలే. 6-7 తరాలు మీరేదో చూచాయిగా చెప్పేస్తున్నారండి, మాకు తెలియదు కాబట్టి మీరు చెప్పింది మేము నమ్మాలా అంటే నమ్మి తీరవలసిందే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు, నమ్మాల్సిందే. నమ్మితే నమ్మకం, నమ్మకపోతే అది మనం ఏం చేయలేం కదా,
నమ్మకపోతే ఏది నమ్మకం ఉండదు, అది వేరే విషయం.
ఏది నమ్మకం లేదు. కాబట్టి ఇలాంటి దోషాలకి పరిహారం కలగడానికి ఇందాక మనం వైశాఖ మాసం అమావాస్య, సోమావతి అమావాస్య అని చెప్పుకున్నాం, భౌమావాస్య అని చెప్పుకుంటున్నాం, అలాగే నక్షత్రాల రోహిణి నక్షత్రం మంగళవారం కలిసి వచ్చిందని చెప్పుకుంటున్నాం, సోమవారం అమావాస్య కలిసి వచ్చిందని చెప్పుకుంటున్నాం. ఇంత విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాసంలో వచ్చేటువంటి చతుర్దశి సహిత అమావాస్య, మంగళవారం అమావాస్య, రెండు రోజులు చాలా విశేషమైనటువంటి రోజులే. ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే ఇది తక్కువ ఇది ఎక్కువ అని చెప్పుకోవడానికి లేదు, రెండు సమానమైనటువంటి యోగ స్థితినే కలిగి ఉన్నాయి కాబట్టి, పవిత్రతనే కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజుల్లో ఎవరైనా సరే గోకర్ణంలో ఈ పితృదోషం, స్త్రీ శాపం, బ్రహ్మహత్యాది పాతకాలు, సర్పవధ, జంతువధ, అలాగే వృక్షవధలు, వీటి వల్ల వచ్చేటువంటి మహాపాపాల నుంచి విముక్తి కలిగజేసేటువంటి ఏకైక పూజ ఏదైనా ప్రపంచంలో ఉంది అంటే అది మోక్షనారాయణ బలి ఒక్కటే. ఆత్మఘోష వల్ల వస్తుంది కాబట్టి ఆత్మలింగం ప్రతిష్ఠ జరిగినటువంటి స్థలంలో గోకర్ణంలో ఈ మోక్షనారాయణ బలి పూజ కార్యక్రమం చేయించడం ద్వారా సంపూర్ణమైనటువంటి కర్మ విముక్తి. ఒకటే మాట, బోర్డు మీద లెటర్స్ రాసి డస్టర్తో తుడిస్తే ఎలా ఉంటుందో క్లీన్గా ఇది కూడా అలానే ఉంటుంది.
అంత నీట్గా మారిపోతుంది జీవితం.
జీవితం మళ్ళీ తెల్ల కాగితంలాగా మారిపోతుంది. అక్కడి నుంచి నీ జీవితంలో నువ్వేం రాసుకుంటావో, ఏం కావాలని రాసుకుంటావో, నీ ఆలోచన ఏది ఉంటుందో నీ ఇష్టం వచ్చినట్టుగా నీ రాతను నువ్వు రాసుకోవడానికి అధికారం కలుగు చేసేటువంటి ఏకైక విశేషమైనటువంటి పితృదోష స్త్రీ శాప నివారణ పూజ ఏదన్నా ఉంది అంటే కేవలం గోకర్ణంలో జరిగేటువంటి మోక్షనారాయణ బలి తప్ప మరొకటి లేదు కాక లేదు అని చెప్పుకోవచ్చు. అంత విశేషమైనటువంటి పూజ. అలాంటిది అక్కడికి వెళ్ళటం అనేది గురు అనుగ్రహం లేకపోతే చాలామందికి తొందరగా కలగదు నాన్న.
అయ్యో చాలా మంది మీ మాట కడ్డు మనకి ఈ పూజ మన వీడియోస్ లో చూసి మీరు చెప్తుండడం చూసి చాలా మంది డైరెక్ట్ గా వెళ్దామని గూగుల్లో చూసుకుంటూ టెంపుల్ అడ్రస్ తెలుసుకుంటూ చాలా మంది వెళ్దామని టికెట్స్ బుక్ చేసుకొని కూడా ఆగిపోయి మనకి మళ్ళీ కాల్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అది నిజంగా మంచిది నాన్న. అంటే వాళ్ళ అదృష్టవశాత్తు అని
నిజంగా చాలా మంది ఇలా వెళ్దాం అనుకున్నామండి.
చెప్తా, కొన్ని వస్తువులు మనం ఇక్కడి నుంచి ఇంట్లోంచి ముందు రోజు మన ఇంట్లో నిద్ర చేసి వెళ్ళవలసినటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. ఆ వస్తువులు ముందు రోజు ఎందుకు నిద్ర చేయాలంటే మన కర్మనే కాకుండా మన గృహంలో ఉండేటువంటి కర్మను కూడా మనం తీసుకుని వెళ్ళి అక్కడ వదిలించుకొని రావటం, నెంబర్ 1. నెంబర్ 2, అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వరసల పేర్లు అడుగుతారు. వరసల పేర్లు అడిగినప్పుడు కొంతమంది ఎవరు చనిపోయారు ఏంటనేది గుర్తుండదు.
అవును
కాబట్టి ఒక ఫార్మెట్ మనం ఇస్తున్నాం తప్పనిసరిగా మన దగ్గర మనతో పాటు వచ్చే వాళ్ళకి ఆ ఫార్మెట్ ప్రకారం ఆ పేర్లు రాసుకొని రమ్మని చెప్తున్నాం.
అవును అవును అవును, లేదు, వరుస కూడా మనమే ఇస్తాము.
అక్కడ మర్చిపోవడానికి ఛాన్స్ లేదు. అందరికీ వరస వస్తుంది, చదువు చెప్పిన గురువు గారికి వస్తుంది, మనతో పాటు ఉండేటువంటి బాల్యమిత్రులు ఎవరైనా చనిపోయింటే వాళ్ళకు వస్తున్నాయి, అందరికీ దాంట్లో విశేషమైనటువంటి ఇది ఉంటుంది.
అవును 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 అవును,
కాబట్టి అక్కడ మర్చిపోవడానికి అవకాశం ఉండదు కదా.
మర్చిపోకుండా చేయించుకోవడానికే కదా పూజ కూడా.
డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళకి ఇవి మిస్ అవుతున్నాయి, కొంతమందికి మిస్ అవుతున్నాయి.
అవును అవును.
కాబట్టి అది గమనించండి తప్పనిసరిగా రాండి. 25వ తారీఖు ఒక బస్సు బయలుదేరుతుంది, 26వ తారీఖు ఒక బస్సు బయలుదేరుతుంది. ఈసారి ఇంకా జాగ్రత్తలు తీసుకుంటాం, ఇంకా ఇంకా జాగ్రత్తలు అంటే ఒకటి, experience is the more than perfect.
అంతే కదా.
ప్రయాణం చేసే కొద్దీ ఏం తప్పులు చేస్తున్నామో, ఏం తప్పులు చేయకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అనేటువంటిది ఇంకా బాగా బాగా తెలుస్తూ ఉంటుంది. మనం పుట్టగానే పరిగెత్తాం కదా నాన్న ఎవరైనా.
అవును, ఎవరైనా అంతే.
సో కాబట్టి అందులో పోయినసారి కూడా మనం చెప్పుకున్నాం, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి అల్పాహారం మనమే ఇస్తాం జర్నీలో, దాంట్లో అనుమానమేం లేదు. కాకపోతే బస్సు కరెక్ట్ టైంకి వెళ్ళటం లేదు, కరెక్ట్ టైంకి రావట్లేదు అంటే బస్సు డ్రైవ్ చేసేది నేను కాదు, అవునా? నేను డ్రైవ్ చేస్తే మీరు నాతో మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు బస్సు అనేది బయలుదేరటం మాత్రమే మన వంతు నాన్న.
<laughs>
ఎప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడు చేయించుకోవాలి అనేటువంటిది పరమేశ్వరుడి సంకల్పం. మీరు అనుకుంటే నేను అనుకుంటే వెళ్ళగలుగుతామా?
లేదు.
అవునా? మరి ఒకరోజు నేను ఎట్లానే ఫ్లైట్గా వెళ్తున్నాను, వెళ్తుంటే నాకు 11కి వెళ్ళాల్సిన ఫ్లైటు నైట్ 1:32 అయింది. ఏం చేయాలి? నేను పర్యటన పట్టుకుని చొక్కా పెట్టుకుని లాగా కొట్టాలా, తిట్టాలా? అవునా? ఆ ఎయిర్పోర్ట్లో ఏమైనా గొడవ చేయాలా, యుద్ధం చేయాలా? చేస్తే ఊరుకుంటారా? కాదు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే వెళ్ళటం అనేది ప్రయాణం ప్రారంభించడం మనవంతు అయితే భగవంతుడి సంకల్పంతో మనం తప్పనిసరిగా అక్కడ క్షేమంగా చేరుకొని స్వామి లేట్ అవుతుంటుంది
అరగంట గంట లేట్ అవుతుంది తప్పనిసరిగా. అవన్నీ ఘాట్ రోడ్ లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, సీనియర్ డ్రైవర్స్ నే పెట్టాలి, అవన్నీ చూసి పెడుతున్నారు గురువు గారు.
ఉండాలి. అందులో రూట్ మ్యాప్ ఏమాత్రం పక్కన తప్పుకున్నా వేరే ఊరికి వెళ్ళిపోతాం, గోకర్ణం బదులు ఇంకో ఊరు వెళ్ళిపోతాం.
అవును అవును, జనరల్ గా డైలీ తెలిసిన ఏరియా అది కాదు కదా, అది రెగ్యులర్ గా వెళ్ళేది కాదు కదా.
రెగ్యులర్గా వెళ్ళే రూట్ కాదు కదా నాన్న. సో కాబట్టి 270 కిలోమీటర్లు ఘాట్ రోడ్ నాన్న.
అందులోకి ఘాట్ రోడ్లు గురుగారు అదంతా. అవును
270 కిలోమీటర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే మనల్ని సురక్షితంగా తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు, అవునా?
అవును అవునవును అవును.
కాబట్టి దయచేసి గమనించండి, రాండి. మీ వివరాలు ముందుగా దయచేసి 25వ తారీఖు బయలుదేరుతున్నాం కాబట్టి 22వ తారీఖుతో ఏవైనా నమోదు చేసుకోవడం అనేది ముగింపు తేదీ. ఆ తర్వాత చివరిలో మేము వస్తాం, ఎక్కువైనా పర్లేదు మేము తీసుకెళ్తామంటే ఎక్కువ మంది నేను తీసుకెళ్లేటువంటి ఉద్దేశం లేదు కాకలేదు.
లాస్ట్
ఇది ఖరాఖండిగా చెప్తున్నాను, తీసుకెళ్ళాను, బ్రతిమిలాడినా తీసుకెళ్ళాను, దాంట్లో అనుమానం కూడా లేదు.
ఈసారి మరీ కరకండగా చెప్పేస్తున్నారు గురుగారు.
26వ తారీఖు అంటే 25వ తారీఖు 50 మంది, 26వ తారీఖు 50 మంది, అంతకుమించి ఎక్కువ మందిని అయితే అస్సలు ఒక్కళ్ళు ఎక్కువైనా కూడా తీసుకెళ్ళాను, దాంట్లో అనుమానమే లేదు. నెక్స్ట్ వెంటనే మళ్ళీ శుద్ధ త్రయోదశి ఉంటుంది, అప్పుడు రాండి. అంతేకాని దయచేసి మీరు తొందరపడి అక్కడ హడావుడి పడి మనకి పూజ ప్రశాంతంగా కావాలి కాబట్టి దయచేసి అందరు గమనించండి, ప్రశాంతంగా మా చాలా రోజులు ఉన్నాయి, నిదానంగా చేసుకుందాం. కాకపోతే మొట్టమొదటి 50 మందికి మాత్రమే ప్రాధాన్యత. మేము తర్వాత మాట్లాడతామండి, తర్వాత వస్తామండి, తర్వాత వచ్చేవాళ్ళు అసలు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. రావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఫోన్ చేయండి, రాండి తప్పనిసరిగా. మంచి సౌకర్యాలతో అక్కడ రూము, కాఫీ, టిఫిన్, భోజనం మనమే ఇస్తాం. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు టిఫిన్ కూడా మనమే ఇస్తాం, ఒక వాటర్ బాటిల్ ఇస్తాం తప్పనిసరిగా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు. అలాగే అక్కడ పూజా కార్యక్రమం కూడా తప్పనిసరిగా నా ఆధ్వర్యంలో కూర్చోబెట్టి ప్రశాంతంగా చేయిస్తాం.
22 లాస్ట్ డేట్ కరాఖండగా చెప్పేసారు.
లాస్ట్ డేట్
ఇంకా బ్రతిమాలనా ఏం చేసినా
దీంట్లో కూడా చెప్తున్నా, 27, 26 ఇలా కాదు, 2 తారీఖులు మంచివే. 26వ తారీఖు ఫస్ట్ 50 మంది పూర్తయిపోతే 27వ తారీఖు 50 మందే, మళ్ళీ 26వ తారీఖు 51వ మంది మాత్రం కూడా తీసుకెళ్ళాను. 50 మంది అంటే 50 మంది అంతే, ఒక్కడి కూడా ఎగ్జామ్షన్ లేదు.
ఒక్కటి కూడా లేదు. మీరు 22 అన్నారు, ఈ లోపు బుకింగ్స్ అయిపోతే ఒకవేళ మన వాళ్ళు ఆఫ్ చేసేస్తే గురువుగారు 22 అన్నారు కదా మళ్ళీ యుద్ధాలు చేస్తారు,
లేదు. ఈ లోపల బుకింగ్స్ అయిపోతే ఆపేసేయటమే.
ఆపేస్తారు.
50 మంది అయిపోయారు అంటే అది ఒకటి చెప్తాను, నా కర్మ విముక్తి కలిగించేటువంటి సంకల్పం భగవంతుడు చేసిన తర్వాత కూడా మనం బద్ధకంతో కూర్చుంటున్నాము అంటే దానికి ఇంకా అర్థం లేదు.
ఫస్ట్ అడుగుతారు గురుగారు అందరూ, మళ్ళీ లాస్ట్ లో కంగారు పెట్టేస్తున్నారు.
అస్సలు అలా వద్దు. 50 మంది 50 మంది మించి ఎక్కువ అస్సలు తీసుకోవద్దు.
అంతే.
ఓకే నాన్న?
ఓకే గురుగారు, మీరు చెప్పారు కాబట్టి ఇంకా నేను తీసుకోను. ఒకవేళ 22 లోపే 100 మంది అయిపోతే ఆపేస్తాము, అది గమనించండి అందరూ.
అంతే.
మళ్ళీ మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు వైశాఖ మాసంలో.
నిజంగా నాన్న వైశాఖ మాసం తప్ప చాలా బాగుంటుంది.
నదీ సముద్ర స్నానం
అక్కడికి వచ్చిన తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా, పూజ చేయించుకున్న తర్వాత అంత అయిపోయిన తర్వాత మీకు అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులకైనా సరే ఏదో ఒకటి దక్షిణ రూపాయి అయినా సరే ఇచ్చి దండం పెట్టుకుని, నిజంగా చెప్తున్నా, ఎన్నో పూర్వజన్మల సుకృతం ఉంటేనే వైశాఖ మాసంలో సముద్ర స్నానం చేసేటువంటి అవకాశం కలుగుతుంది మనకి.
అవును,
బ్రాహ్మణులకి దక్షిణ ఇచ్చుకుని చక్కగా ఆత్మలింగం అక్కడ పరమేశ్వరుని ముట్టుకొని స్పర్శాదర్శనం ఉంటుంది, చేసుకోండి. నిజంగా జన్మ చరితార్థమైపోతుంది, అనుమానమే లేదు.
ఆ రోజుతో మొత్తం లైఫ్ మారిపోతుంది,
చెప్తున్నా కదా, తెల్లటి మళ్ళీ వైట్ బోర్డు మార్కర్తో ఏం రాసుకుంటారో రాసుకోండి, అంతే.
మన ఇష్టం. సరే గురుగారు, నమస్తే.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.